Praise the Lord. నేటి వాగ్దానము: బలులు అర్పించుట కంటే ఆజ్ఞను గైకొనుటయు, పొట్టేళ్ల క్రొవ్వు అర్పించుట కంటే మాట వినుటయు శ్రేష్టము. సమూయేలు మొదటి గ్రంథము 15వ అధ్యాయము 22వ వచనము. నీవు బలిని కోరువాడవు కావు, కోరినెడల అర్పించుదును. దహన బలి నీకు ఇష్టమైనది కాదు. విరిగిన మనస్సే దేవునికి ఇష్టమైన బలులు. దేవా, విరిగి నలిగిన హృదయమును నీవు అలక్ష్యము చేయవు. దేవుని మాట వినుట బలులు అర్పించుట కంటే శ్రేష్టమైనది. దేవుడు లోకమును చూసినప్పుడు అది చెడిపోయి ఉండెను. భూమి మీద సమస్త శరీరులు తమ మార్గమును చెరిపివేసుకుని ఉండిరి. అయితే నోవహు యెహోవా దృష్టియందు కృప పొందిన వాడాయను. అంతేకాదు, నోవహు దేవునితో కూడా నడిచినవాడు కనుక దేవుని ఆజ్ఞకు లోబడ్డాడు. యెహోవా ఆజ్ఞాపించిన ప్రకారము చేయటం బట్టి తన కుటుంబంనంతా రక్షింపబడింది. అందుకే పరిశుద్ధ గ్రంథంలో నోవహు గురించి రాయబడిన మాట ఏంటంటే, తనకు ఆజ్ఞాపించిన ప్రకారము నోవహు యావత్తూ చేశాడు అని. కనుక మనం కూడా దేవుడు మనకు ఆజ్ఞాపించినది చేసేవారుగా ఉండాలి.
యెహోవా మాట.
మాటలు పవిత్రమైనవి. అవి మట్టి మూసలో 7 మారులు కరగి ఊదిన వెండి అంత పవిత్రములు. ఆమెన్.